దొండకాయ అంటే అస్సలు నచ్చని వాళ్ళకి కూడా ఒక్కసారి ఈ దొండకాయ తాలింపు తిన్నారంటే మాత్రము అస్సలు వదలరండి. అన్నం మొత్తం దీంతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. దొండకాయ ఇష్టపడే వాళ్ళకైతే అసలు చెప్పనక్కర్లేదు, అంత బాగా నచ్చుతుంది. హాయ్ అండి అందరికీ, welcome to Annamvari Ruchulu. ఈ రోజు ఈ వీడియోలో మనము చాలా టేస్టీగా అలాగే చాలా ఈజీగా అయిపోయే దొండకాయ తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం అయితే ముందుగా ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయలన్నింటినీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీంట్లో కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపు పొడి వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా అదుముతూ కలుపుకున్నామంటే దాంట్లో వాటర్ ఉంటుంది, అదంతా బయట వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల దొండకాయ కూడా చాలా తొందరగా ఉడికిపోద్దండి. మామూలుగా అయితే దొండకాయ ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇలా చేసుకోండి, చాలా త్వరగా ఉడికిపోద్ది. ముందుగా అయితే మాత్రం పొయ్యి వెలిగించుకొని ఒక బాండిల్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. దొండకాయ తాలింపు ఎప్పుడు చేసినా కానీ అమ్మ అయితే మాత్రము మామూలుగా వేసే కారం వేయదండి. ఈ రకంగా మిరపకాయలతో కారం దంచి వేస్తుంది. ఇది వేయడం వల్ల దాని టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోద్దండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మనము అర కేజీ దొండకాయలు తీసుకున్నాం కాబట్టి దాంట్లోకి కారానికి తగ్గట్టు ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకొని వేపుకోవాలండి. అలాగే దాంట్లో కొంచెం ధనియాలు కూడా వేసుకొని వేపుకోవాలి. వీటిని మాడకుండా దూరగా వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాత కోసం పొయ్యి మీద అదే బాండలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ వెల్లుల్లిని కూడా మనము తిరగమాతలో వేసేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయలు, వీటిని గట్టిగా పిండి ఆయిల్లో వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మనము వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా మిరపకాయలు, వీటిని రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలండి. ఈ మిరప్పొడి బాగా మెదిగిన తర్వాత దీంట్లో ఒక 5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దంచుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మాత్రం తెల్లగడ్డని ఎక్కువగానే ఉపయోగిస్తారండి. తాళింపుల్లో కానీ పచ్చళ్ళలో కానీ లేదంటే పులుసుల్లో కానీ వేస్తూ ఉంటుందమ్మా. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనము దొండకాయని ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే చాలా త్వరగా ఉడికిపోద్దండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పల్లెటూరు వాతావరణంలో చేసిన మంచి మంచి వంటలు రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మధ్య మధ్యలో మనము మూత తీసుకుంటూ దొండకాయని ఈ రకంగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది.
చూస్తున్నారు కదా, మనకి దొండకాయ అయితే మాత్రం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము దంచి పెట్టుకున్నాం కదా మిరప్పొడి, అది వేసుకోవాలండి. ఇదేనండి ఈ తాలింపుకి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది. ఈ మిరప్పొడిని మనం ముందుగా కొంచెం వేసుకొని బాగా కలుపుకొని రుచి చూసుకొని కారానికి తగ్గట్టు మళ్ళీ వేసుకోవచ్చండి. ఎక్కువ వేసేసుకున్నామంటే కారం ఎక్కువ అయిపోవచ్చు, మిరపకాయలు ఎక్కువ కారంగా ఉంటే. రుచి చూసుకొని అయినా మళ్ళీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకైతే మాత్రం అమ్మ ముందు వేసింది కదా ఉప్పు, అది సరిపోయిందండి. ఉప్పు సరిపోని వాళ్ళు ఈ స్టేజ్లో కూడా ఉప్పు వేసేసుకొని కలుపుకోవచ్చు. మనం దంచుకున్న ఈ మిరప్పొడి మిగిలినా కానీ ఇబ్బంది ఏం లేదండి. తీసి పక్కన పెట్టుకున్నామంటే మళ్ళీ మనం ఏదో ఒక తాలింపులు చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మిరప్పొడి వేసుకున్న తర్వాత 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే సరిపోద్దండి, దించేసుకోవచ్చు. ఈ రసంలో కానీ పప్పుల్లో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. లేదంటే ఒట్టిగా ఇలా అన్నంలో కలుపుకొని అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో ఇలాంటి వంటలు వస్తూ ఉంటాయండి. అలాగే మీరు ఎంతమందికి దొండకాయ తాలింపు అంటే ఇష్టమో ఖచ్చితంగా తెలపండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మనమైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.